కొండూరు దశరథరామిరెడ్డి సంకల్పం గొప్పదని లలిత మహేశ్వర ఆశ్రమ పీఠాధిపతి రామాయణం మహేశ్వర స్వామి అన్నారు. మంగళవారం ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నం గ్రామంలో కీర్తిశేషులు కొండూరు రామిరెడ్డి లలితమ్మల జ్ఞాపకార్థం నిర్మించిన శ్మశాన వాటిక భవనాన్ని ఆయన రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దాతలు కొండూరు దశరథరామిరెడ్డి, గోపాల్ రెడ్డి మరియు మావులూరు శ్రీనివాసులరెడ్డిని ఆయన అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డబ్బులు సంపాదించడమే కాకుండా దాన్ని 10 మందికి పంచాలనే ఆశయం గొప్పదన్నారు.
దాన్ని తనండి స్వామి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
దేవాయ నమః. రుద్రభూమి రుద్రేశ్వర పరదేవతాభ్యాం. ఇక్కడ ప్రజలకి ప్రజోపయోగం. పరమశివుడే ధర్మమూర్తి, కారుణ్యమూర్తి. ఆయన కాలకూట విషాన్ని గరళాన్ని ధరించి ఏ దేవత చేయనటువంటి గొప్ప ప్రదర్శన శక్తిని గావించాడు మహానుభావుడు. అటువంటి సేవ, అటువంటి భాగ్యం కలిగిన పొందినటువంటి దశరథరామరెడ్డి గారికి ఆ సంకల్పంలో మన గ్రామంలో ఒక చక్కటి ఆరామ క్షేత్రాన్ని ఇక్కడ శాశ్వత నిద్రలోకి వెళ్ళే మన గ్రామానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఆ జీవన్ముక్తిని పొందాలి, ఇక్కడికి వచ్చేటటువంటి ఏదైతే ఈ గ్రామ వాసులకి శాశ్వతమైన స్థానం ఈ ప్రదేశంలో ఉంది. పెద్దలు చెప్తూ ఉంటారు, రే నువ్వు సంపాదించింది ఎంత సంపాదిస్తావు అంటే 6 అడుగులు 3 అడుగులు వెడల్పు, 6 అడుగులు పొడుగు అని చెప్తుంటారు శాశ్వతంగా. అందుకనే ప్రపంచాన్ని జయించిన అని చెప్పుకునే గ్రీకు వీరుడు ఆయన కూడా ఈ దేశం మీదే కాకుండా ప్రపంచమంతా కూడా దండయాత్ర చేసి భారతదేశానికి వచ్చి అలెగ్జాండర్ ఆయన చనిపోతూ చనిపోతూ ఆయన శ్మశానంలో ఆయన సమాధికి చేతులు పైన పెట్టి సమాధి కట్టించారు.
చేతులు ఇలా జాపి.
ఆయన శ్మశానం కట్టమన్నాడు, ఆయన సమాధిని కట్టమన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన చెప్పాడు, ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ కూడా అన్నీ వదిలేసి శాశ్వతమైన స్థానంలో ఏమీ లేకుండా ఇలా పడిపోయాడా అచేతనంగా. కాబట్టి మానవ జీవితంలో నిజమైనటువంటి సత్యమైనటువంటి స్థానం పరమపదం శ్మశానం.
నెల్లూరులో ఆ పెద్ద అంత పెద్ద ఇది కట్టించారు. అంతకుముందు చాలా అస్తావ్యస్తంగా ఉండేది. ఆ పెద్ద ఈ శ్మశానం అక్కడ 6 ప్రారంభించి ఇప్పుడు 12, 18 అయి ఉన్నాయి నెల్లూరులో. అదైనప్పుడు గ్రామం పెద్దది, చుట్టుపక్కల అంతా వచ్చేస్తున్నాయి, మనకు కూడా ఇక్కడ ఉంటే మంచిదేనని మనము హిందువుల్లో కూడా దహనం చేసేవాడు కొంతమంది, పూడ్చిపెట్టేవాడు కొంతమంది ఇలా ఉంటారు. ఇదేంటంటే దహనానికి మాత్రం పెట్టింది, ఎందుకంటే ఇది పూడ్చిపెట్టడానికి సరిపోయే చోటు కాదు కాబట్టి. సాయిబులు అయితే వాళ్ళు ఉండేదానికి వేరే వేరేనే పెట్టుకుంటారు, చేస్తారు. మన కోసంగా ఉండి ఏర్పాటు చేసేది దీన్ని మేము చేయగలిగింది చేసాము. ఇది మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, బయట ఉండేవాళ్ళం కాదు. ఈ గ్రామానికి స్వామివారు చెప్పినట్టు ఇది ఎంత ముఖ్యమో, గ్రామానికి ఎంత ముఖ్యం ఇదో, ఇదంతా దీన్ని సరిగా దీనికి చేయడానికి మాకు బాగా పూర్తి సహకారం శ్రీనివాసరెడ్డి గారిది. శ్రీనివాసరెడ్డి గారు ఈ గ్రామం కాకపోయినా ఇక్కడ అంత సమానంగా సహకరించి ఆయన చేశారు కాబట్టి అయింది. తర్వాత అయినా కూడా మీరు ఆ చెప్పినప్పుడు ఆ సమయానికి ఏదో అప్పుడు వచ్చి ఇక్కడ కాలిపోవడం కాకుండా దీని ఏంటంటే ఇది శ్రద్ధగా మీరు చూస్తే ఉండడానికి ఏం చేస్తున్నాను నువ్వు చేయగలిగింది మొత్తం అందరూ ప్రతి ఒక్కరూ చేయాలని కాదు, చేసి పెట్టుకుంటే ఇట్లాంటివన్నీ వైనంగా ఉంటాయి. ఏ రోజు ఇక్కడ వచ్చినా కానీ ఇక్కడ పోవడం అనేది ఒక చాలా అదొక విశ్రాంతి గృహంగా అనిపించాలా, ఆ పోయేవాళ్ళు చాలా ప్రశాంతంగా మనం పంపించినట్టు అనుకోవాలి. అది ఇది స్వామివారు చెప్పినట్టు దీని ప్రాముఖ్యాన్ని అంతా స్వామివారు చెప్పారు. కాబట్టి ఇక్కడికి రావడం అనేది అంటే మన స్వర్గానికి పోయి ముందు వచ్చే సంగతి అనేది కాదు, ఇక్కడికి రావడమే ఒక అవకాశం, ఒక గొప్ప అవకాశం అని మనం దీన్ని అనుకొని చేయాలి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ చేయండి. మేము ఈ రోజుతో అయిపోతే ఉండడానికి మేము ఇక్కడ వచ్చేవాళ్ళం కాదు. ప్రతి ఒక్కరికి చెప్తా, ఎవ్రీబడి ఆడ చేసి మస్ట్ do your best.